తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. కూడి వచ్చిన సహోదరి సహోదరులకు ప్రభు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈరోజు మీతో మరి ఉదయకాలము దేవుని వాక్యము పంచుకోవడము ఎంతో సంతోషించదగిన విషయం. సంఖ్యాకాండము ఎనిమిదవ అధ్యాయాన్ని మనము పరిశీలన చేద్దాం. ఈ సంఖ్యాకాండము ఎనిమిదవ అధ్యాయంలో గుడారము యొక్క బంగారు దీపస్తంభము వెలిగించడము మరియు సేవ కోసము లేవీల శుద్ధి మరియు ప్రతిష్టతను వివరిస్తూ ఉంది. దేవుడు అహరోనుకు దీపములను ఏర్పాటు చేయమని ఆదేశించాడు. తరువాత లేవీలను దేవునికి అంకితము చేసే ముందు వారికి శుద్ధీకరణ అనగా చిలకరించడము, జుట్టు క్షారమును గురించిన కడగడము వంటి విషయాలను ఉంటాయని తెలియజేశాడు. అయితే ఈ యొక్క ఎనిమిదవ అధ్యయనాన్ని మనము మూడు భాగాలుగా చూడవచ్చు. మొదటిది ఒకటి నుంచి నాలుగు వచనాలు చూస్తూ ఉన్నప్పుడు దీపస్తంభము వెలిగించడము గురించిన విషయాలు. రెండవది ఐదు నుంచి పద్నాలుగు దాకా చూస్తున్నప్పుడు లేవీల పరిశుద్ధీకరణ. మూడోది లేవీల సేవా వయసు. ఈ మూడు భాగాలుగా ఈ అధ్యయనాన్ని మనము చూడవచ్చు. కాబట్టి ప్రియ సహోదరులారా, మీరు ఎప్పుడైనా అధ్యాయాల వారీగా దేవుని వాక్యాన్ని చదవాలనుకున్నప్పుడు ఆ అధ్యాయంలో ఏం తెలియజేయబడుతుంది, ఎన్ని భాగాలుగా చేసుకోవాలనే ముందు సిద్ధపాటుతో చదవడము ప్రయత్నం చేయండి. అయితే మొదటి భాగాన్ని చూస్తూ ఉన్నప్పుడు దీపస్తంభము వెలిగించడం. యెహోవా మోషేతో మాట్లాడి ఏడు దీపములు ఉన్న బంగారు స్తంభము, దీపస్తంభము ఎలా వెలిగించాలో చెప్పాడు. దీపాలు ముందుకు ప్రకాశించేలాగా అమర్చాలి.
దీనిలో మనం నేర్చుకోవాల్సిన ఆధ్యాత్మిక అర్థం ఏమిటి అంటే, దేవుని సమక్షంలో వెలుగు అవసరం. దేవుని ప్రజలు చీకటిలో కాక వెలుగులో నడవాలి. దీపస్తంభము సాక్ష్యము, పవిత్రత, దేవుని సన్నిధిని మనకి తెలియజేస్తూ ఉన్నట్లుగా కూడా మనం అర్థం చేసుకోవాలి. అయితే ఈ యొక్క దీపస్తంభమును బంగారుతో తయారు చేయడము, ఏడు దీపాలు కలిగి ఉండడము అనే విషయాలను కూడా చూస్తూ ఉన్నాం. బంగారము అనేది ఏడు అనే వాటిని వీటిని మనం పరిశీలన చేస్తున్నప్పుడు ఏడు సంపూర్ణతను తెలియజేస్తూ ఉంది. బంగారము అనేది పరిశుద్ధత, పవిత్రతను తెలియజేస్తూ ఉన్నది. వెలుగు అనేది మనకు ఒక శ్రేష్టమైన ఒక మార్గాన్ని, దిశానిర్దేశాలను తెలియజేస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఒక మాట తెలియజేస్తూ ఉంటారు, నేను లోకమునకు వెలుగు అనే విషయాన్ని. అవును, నిజముగా దేవుని సన్నిధానంలో వెలుగు ఎలా అవసరమని చెప్పాడో, మనిషి కూడా వెలుగుగా ఉండాలి, నలుగురిని సరైన బాటలో నడిపించేవాడిగాను, సం దేవునిలో సంపూర్ణత కలిగి ఉండేవాడిగా ఉండాలి అనేది కూడా మనం నేర్చుకునేవారిగా ఉండాలి. అయితే రెండో పాయింట్ మనం చూస్తున్నట్లయితే లేవీల పరిశుద్ధీకరణ అనే దాని గురించి మనం చూద్దాం. దేవుడు లేవీలను ప్రత్యేక సేవకులుగా విడదీశాడు. మనం కూడా గతంలో ఒక విషయాన్ని చెప్పాం, మాట్లాడుకున్నాం. ఒక షాపింగ్ మాలే కానీ లేదా మరితర సంస్థలే కానీ ఒక వ్యక్తే మేనేజర్గా ఉంటూ, ఒక వ్యక్తే స్లీపర్ వర్క్ చేస్తూ, ఒక వ్యక్తే అన్ని పనులు చేయడానికి అవకాశము లేదు. మంచి ఆర్గనైజేషన్ ఏం చేస్తుంది అంటే ప్రతి పనికి కూడా దాని చేయగలిగిన వారికి ఆ పనిని కుర్మాయిస్తూ ఉంది. ఈరోజు క్రైస్తవ జీవితముల్లో కూడా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, స్థానిక సంఘాలు అభివృద్ధి పడకపోవడానికి గల పరిస్థితి ఏమిటి అంటే, వాలంటరీగా వాక్యానుసారముగా దేవుని కొరకు పనిచేసే వాళ్ళ యొక్క కొరత ఖచ్చితంగా ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఒక విషయాన్ని నేర్పుతున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు సోలోగా పని చేయాలంటే చేయలేరా? పని చేయగలరు. కానీ ఆయన ఒక పన్నెండు మందిని ఏర్పరచుకోవడము, ఆ పన్నెండు మంది మూడు వేల మంది వాక్యము వినడము, ఐదు వేల మందిగా అభివృద్ధి పొందడము అనేది కూడా మనం చూస్తున్నాం. అంటే ఈరోజు దేవుడు మన నుంచి కోరుకుంటుంది ఏంటంటే సోలో వర్క్ కాదు, టీం వర్క్. కాబట్టి క్రైస్తవులుగా ఈ లోకములో ఉన్న ఆర్గనైజేషన్స్ డెవలప్ అవ్వడానికి ఒక టీమ్గా వాళ్ళు ఎలా పనిచేస్తూ ఉండి ఒక క్రమ పద్ధతిగా ఎలా పనిచేస్తూ ఉంటారో మనము కూడా అలా టీమ్గా పనిచేయాలి. ఇక్కడ పాత నిబంధనలో అలా టీమ్గా పనిచేయడానికి పిలువబడిన వారు ఎవరంటే లేవీలు. అయితే వాళ్ళు పని చేయాలి అంటే కొన్ని విధి విధానాలు ఖచ్చితంగా ఉన్నాయి. పని చేయాలి కదా అని వారి మనసుకు నచ్చిన విధముగా చేయడానికి అవకాశం లేదు. అయితే వారిని వారు ముందు లేవీలు శుద్ధి చేసుకోవాలి. శుద్ధి చేసుకోవడము అంటే సేవకు సిద్ధపడడానికి లేవీలు నీళ్లు చల్లి వారి శరీరాలను క్షారము చేసుకుని బట్టలు ఉతుకుని శుద్ధి చేయబడతారు. కాబట్టి ప్రియ సహోదరులారా, లేవీలు ఇలా పరిశుద్ధపరచబడిన తరువాతనే దేవుని పనిలో వాళ్ళు ముందుకు వెళ్ళాలి. అంటే ఇక్కడ సందేశం ఏమిటి అంటే దేవునికి సేవకు పరిశుద్ధత అవసరం. ఈరోజు లోకానుసారంగా ఉంటూ అనేకమైన పాపములలో, లోపములలో, తలలు, చేతులు, శరీరాలతో ముందుకు వెళుతూ నేను దేవుని పని చేస్తాను అంటే వాళ్ళకి ఇవ్వడానికి అవకాశం మనకి కూడా లేదు. ఎందుకు అంటే దెయ్యాలు వాక్యం ప్రకటిస్తా అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వారిని ప్రోత్సహించలేదు. గల కారణం ఏమిటి అంటే దేవుని పని చెయ్యాలి అని ఒకవేళ ఎవరైనా అనుకుంటే వారి మాటలలోనూ, వారి నడవడికలోనూ, వారి ప్రవర్తనలోనూ పరిశుద్ధత అవసరం. నేడు పరిశుద్ధత మనకి సంపాదించాలి అంటే క్రీస్తు యేసు నామమున బాప్తిసము ద్వారానే మనము పరిశుద్ధతను సంపాదించగలం.
సేవ అనేది ఒక అంకిత భావము. ఇక్కడ లేవీలు కూడా ఒక అంకిత భావముతో చేయాలని దేవుడు వాక్యము కూడా తెలియజేస్తుంది. కాబట్టి ప్రియ సహోదరులారా, చెయ్యాలి అనే తాపత్రము ఎంత అవసరమో చేసే ముందుగా దానికి మనం పరిశుద్ధపరచబడాలి, అంకితాభావముతో చేయాలి అనేది కూడా మనము నేర్చుకోవాల్సిన అవసరమైతే ఉంది. అందుకే హెబ్రీలు తొమ్మిది పద్నాలుగులో ఏమంటాడంటే, క్రీస్తు రక్తము మన మనసును శుద్ధి చేస్తూ ఉంది. కాబట్టి దేవుని పనికి నీ హృదయ పరిశుద్ధత ఎంతగానో అవసరమని కూడా ఈ యొక్క అధ్యాయము నుంచి మనము నేర్చుకునే వారిగా ఉండాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాను. మూడో విషయం ఏమిటి అంటే లేవీల సేవ వయసు. ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వచనాలు చూస్తున్నప్పుడు లేవీల సేవ వయసు గురించి చూస్తూ ఉన్నాం. దానికి ముందుగా ఇస్రాయేలీలు లేవీలపై చేతులు ఉంచుతారు. మరియు వారు ఇశ్రాయేలు తొలి సంతానానికి బదులుగా ప్రభువుకు ఆలపించే అర్పణగా సమర్పించబడతారు. అంటే దేవుడు ఇశ్రాయేలు ప్రజలలో మొద మొదటి సంతానాన్ని దేవుడికి అర్పించవలసిన అవసరం. దేవుడు ఏమన్నాడంటే, అన్ని గోత్రములో మొదటి సంతానము రెండు ఇరవై ఏడు వేల మందిగా మనం చూస్తూ ఉన్నప్పుడు, నాకు మీరు వద్దు, నాకు ఈ ఇరవై ఏడు వేల మంది లేవీలే కావాలి అనేది కూడా గతంలో మనం అధ్యయనం చేశాం. అయితే వీళ్ళు సేవ చేయాలి అంటే వాళ్ళ వయస్సు పరిమితులను కూడా తెలియజేస్తూ ఇరవై ఐదు సంవత్సరాల నుండి సేవ ప్రారంభం, యాభై సంవత్సరాల వరకు కార్యసేవ. అంటే ప్రతి లేవీడికి కూడా ఇరవై ఐదు సంవత్సరాల సేవ చేయగలిగే అవకాశాన్ని దేవుడు ఇచ్చాడు. తర్వాత ఇరవై ఐదేళ్ళకి సేవ ప్రారంభిస్తే యాభై ఏళ్ళ వరకు సేవ చేస్తే, వృద్ధాప్యం వచ్చిన తర్వాత సహాయక చే కార్యాలలో వారు సహకరించాలని కూడా మనం నేర్చుకోవచ్చు. అంటే పదవి విరమణ యాభై ఏళ్ళ తర్వాత ఆ పనిలో మరొక సహకారిగా ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, చాలామంది కూడా వాళ్ళ జీవితంలో వృద్ధాప్యం వచ్చిన తర్వాత సేవ చేద్దాము అని అనుకుంటూ ఉంటారు. అయితే కొంత కాలము తర్వాత సేవ చేద్దాము అని అనుకుంటూ ఉంటారు. వాళ్ళు ఉన్నారు కదా, ముందు వాళ్ళు చేస్తే బాగుండిద్ది అని అనుకుంటూ ఉంటారు. కానీ క్రైస్తవ జీవితాలలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, చిన్న చిన్న బాధ్యతలను మన కుటుంబాలకి మనము ఇవ్వాలి. దేవుని సేవలో నిజంగా ఒక ఇరవై కుటుంబాలు స్థానిక సంఘంలో ఉంటే ప్రతి ఒక్కరికి చిన్న చిన్న బాధ్యతలను మనమే తీసుకోగలిగితే ఆ స్థానిక సంఘము నిజముగా ఎంతో చక్కటి కార్యనిర్వహణలో ముందుకు వెళుతూ ఉంది. కాబట్టి మన కుటుంబంలో ఉన్నవారికి కూడా మనం ఏం చేయాలంటే, లేవీలు వలె దేవుని కొరకు పని చేయడము అనేది మరి మనము యవన దశ నుంచి లేదా బాల్య దశ నుంచే మన కుటుంబాలను సిద్ధపరచాలి. ఎలా సిద్ధపరచాలి అంటే, దేవుని కొరకు పని చేయాలంటే పరిశుద్ధత అవసరం. కాబట్టి వారి ప్రవర్తనలోను వారి జీవితముల్లోనూ వాటిని వివరిస్తూ వారిని దేవుని యొక్క పనిలో మనమే వారిని ఇన్వాల్వ్ చేయాలి. ఈరోజు నిజముగా అందుకే యేసుక్రీస్తు కూడా ప్రతి పనిలో అక్కడ పన్నెండు మందిని ఇన్వాల్వ్ చేశాడు. ఇన్వాల్వ్ చేయబట్టి యేసుక్రీస్తు లేకపోయినప్పటికీ కూడా మరి తర్వాత సర్వలోకమునకు సర్వ సృష్టికి సువార్త వెళ్ళింది. కాబట్టి ఈరోజు ఈ అధ్యాయము నుంచి కూడా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, మన కుటుంబాలను, మన బిడ్డలను, మనల్ని మనమే దైవ సంబంధమైన కార్యక్రమముల్లో మనం ఇన్వాల్వ్ కావాలి. అయితే ఇన్వాల్వ్ కావాలి అంటున్నామని ఇన్వాల్వ్ అయ్యి మనకు అనుకూలంగా మనం కార్యక్రమాలని తలపెట్టాలి. నేను పలానా దగ్గర ఇలా చూశాను, పలానా దగ్గర ఇలా విన్నాను, అలాగ చేద్దామా అనేది కాదు. కానీ దైవ చిత్తానుసారమైన కార్యక్రమాన్ని మనం ఇన్వాల్వ్ అయ్యి మరింత దైవ చిత్తానుసారంగా బలపరచాలి. కానీ మన ఇన్వాల్వ్మెంట్ అనేది బలహీనపడే విధముగా అయితే ఉండకూడదు. మనము ఇన్వాల్వ్ కావాలి అంటే పరిశుద్ధత అవసరము. మనం ఇన్వాల్వ్ కావాలి అయిన తర్వాత పరిపూర్ణమైన విశ్వాసముతోనూ పనిచేయవలసిన వారమై ఉన్నామని ఈ అధ్యాయము నుంచి మరి ఈ కొద్దిపాటి విషయాల ద్వారా నన్ను నేను హెచ్చరించుకుంటూ మిమ్మల్ని నేను హెచ్చరిస్తూ ఈ వాక్యాన్ని అయితే నేను ముగిస్తూ ఉన్నాను. కాబట్టి దేవుడు మీకు అనుగ్రహించిన సమయంలో మీకు ఇస్తున్న సవాలు ఏమిటి అంటే, మీ సమయాన్ని, మీ జ్ఞానాన్ని, మీ ధనాన్ని, మీ బలాన్ని దేవుని కొరకు, దేవుని పని కొరకు మీరు ఇన్వాల్వ్ అవుతున్నారా? దేవునికి అంకితాభావముతో పనిచేస్తూ ఉన్నారా? ఒక్కసారి పరిశీలన చేయండి. మరలా చెప్తున్నాను, పని అంటే పనే కాదు. పని చేయాలంటే పరిశుద్ధత అవసరము, పని చేయాలి అంటే ఒక ప్లానింగ్ అవసరము, పని చేయాలంటే కొన్ని నియమాలతో మనము ముందుకు వెళ్ళవలసిన అవసరాలు అయితే ఉన్నాయని తెలియజేస్తూ నేను ఈ యొక్క వాక్యమును ముగిస్తూ ఉన్నాను. అయితే ఒక చిన్న పోలిక ఏమిటి అంటే, దీపస్తంభము. అవును, యేసు నేటి క్రైస్తవులకి ఒక దీపస్తంభముగా, ఒక వెలుగుగా ఉన్నాడు. శుద్ధీకరణ, అవును, నేటి క్రైస్తవులను క్రీస్తు రక్తములో ఆయన శుద్ధి పరిశుద్ధపరిచాడు. అర్పణ, సంఖ్యాకాండములో అర్పణ చూస్తున్నట్లుగా యేసు క్రీస్తు ప్రభు వారు కూడా మన కొరకు సంపూర్ణంగా అర్పించబడ్డారు. తాత్కాలిక సేవ, ఈరోజు లేవీలు ఒక ఇరవై ఏళ్ళు, ఐదేళ్ళు పైబడిన తర్వాత యాభై ఏళ్ళ దాకా సేవ చేయడం. కానీ యేసు క్రీస్తు ప్రభు వారు నిత్య మహాయాజకుడుగా కొనసాగినట్లుగా కూడా చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి అధ్యాయము, ప్రతి విషయము క్రీస్తుని కనపరుస్తూ ఉంది. ఆ చూడగలిగిన జ్ఞానము, నేత్రములు మనకి కలగాలి అని తెలియజేస్తూ మరి ముగిస్తూ ఉన్నాను.